హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
Chapter eleven. సినిమాలు చేస్తాయి, టీవీ చేస్తుంది, మరి మీరెందుకు చేయరు? చాలా ఏళ్ల క్రితం ఫిలడెల్ఫియా నుంచి వెలువడే ఈవినింగ్ బులెటిన్ అనే వార్తాపత్రిక గురించి ఒక భయంకరమైన పుకారు బయలుదేరి ఆ పత్రిక పేరు చెడగొట్టసాగింది. అది ఆ పత్రికకి చాలా ప్రమాదకరంగా పరిణమించసాగింది. చాప కింద నీరులా అది అంతటా పరుచుకోసాగింది. పత్రికలో వార్తలు చాలా తక్కువగాను, ప్రకటనలు మరీ ఎక్కువగానూ ఉంటున్నాయని, అందుచేత పాఠకులు దాన్ని కొని చదవటానికి ఇష్టపడటం లేదని ప్రకటనలు పంపే సంస్థలకి కబురందసాగింది. ఎలాగైనా ఈ పుకారును వెంటనే అరికట్టవలసిన పరిస్థితి ఏర్పడింది. కానీ అది ఎలా సాధ్యమైంది? అది ఎలా చేశారో చూడండి. బులెటిన్ సంచికలు ఒక రోజున ప్రచురించబడ్డ వార్తలన్నిటినీ తమ పత్రిక నుంచి విడదీసి వాటిని వర్గీకరించి విడిగా ఒక పుస్తకంగా ప్రచురించింది. ఆ పుస్తకం ఒకరోజు అనే శీర్షికతో వెలువడింది. ఆ పుస్తకంలో మూడు వందల ఏడు పేజీలున్నాయి. ఒక బైండ్ పుస్తకంలో ఉండే పేజీలన్నీ ఉన్నాయి. అయినప్పటికీ ఇంత తక్కువ సమాచారాన్ని, వార్తలని, ప్రత్యేక వ్యాసాలన్నీ ఒకే ఒక రోజున ప్రచురించినవి. బులెటిన్ ఒక పుస్తకంగా ప్రచురించి దాన్ని ఎన్నో డాలర్లకి కాకుండా కొన్ని సెంట్ల ధరకి అమ్మింది. అలా పుస్తకంగా అచ్చువేయటం వల్ల బులెటిన్లో చదవటానికి ఆసక్తికరంగా ఉండే సమాచారం చాలా ఎక్కువగా ఉంటుందన్న అభిప్రాయాన్ని నాటకీయంగా అందరికీ వారు తెలియజేయగలిగారు. పుస్తకం వెలువరించి ఇంకా స్పష్టంగా, ఆసక్తికరంగా, ప్రభావాత్మకంగా తాము చెప్పదలుచుకున్నది చెప్పగలిగారు. విడిగా ఎన్ని మాటలు చెప్పినా, పేజీలకు పేజీలు వివరాలతో నింపినా ఆ పుకారు తొలగిపోయిండేది కాదు. ఇది నాటకీయతకి కాలం. ఒక నిజాన్ని ఊరికే చెప్తే సరిపోదు. ఆ నిజాన్ని స్పష్టంగా, ఆసక్తికరంగా, నాటకీయంగా చెప్పగలగాలి. మీకు ప్రదర్శన అనే కళ తెలుసుండాలి. సినిమాలు ఆ కళని వాడుకుంటాయి, టీవీ కూడా వాడుకుంటుంది. మీకు గుర్తింపు కావాలి అంటే మీరు కూడా దాన్ని వాడుకుని తీరాలి. షాపుల్లో గాజు అద్దాల వెనుక వస్తువులన్నీ ప్రదర్శించే వారికి నాటకీయతకి ఉన్న శక్తి ఏమిటో తెలుసు. ఉదాహరణకి కొత్తగా ఎలుకల మందు తయారు చేసిన ఒక కంపెనీ తమ షాపులో అద్దాల వెనుక రెండు నిజం ఎలుకల్ని పెట్టింది. ఆ ఎలుకల్ని పెట్టిన వారం రోజుల పాటు మామూలు కన్నా ఐదు రెట్లు ఎక్కువగా ఎలుకల మందు అమ్ముడయ్యింది. వస్తువుల అమ్మకంలో నాటకీయత పాటించటంలో టెలివిజన్లో వచ్చే ప్రకటనల్లో ఎన్నో ఉదాహరణలు కనిపిస్తాయి. ఒకరోజు సాయంకాలం పూట టీవీ ముందు కూర్చుని ప్రకటనలు ఒక్కొక్కదాన్ని జాగ్రత్తగా గమనించండి, వాటిని విశ్లేషించండి. అజీర్ణానికి వాడే మందుల్లో ఒకటి టెస్ట్ ట్యూబ్లోని ద్రవాన్ని ఎలా రంగు మారుస్తుందో, ఇంకొకటి ఆ ద్రవాన్ని యథాతథంగా ఎలా ఉంచుతుందో చూడండి. లేకపోతే ఒక సబ్బు బట్టని మల్లెపూల తెల్లగా ఉతికితే రెండవది దాన్ని బూడిద రంగుకి ఎలా మారుస్తుందో గమనించండి.
మా కారు చాలా బాగా నడుస్తుందని చెప్పే బదులు అది వంకరదారుల్లో ఎంత సాఫీగా నడుస్తుందో చూపిస్తే చూసేవారిపై దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. రకరకాల వస్తువులను ఉపయోగించేవారు సంతోషంగా ఉన్నట్లు చూపిస్తే వస్తువులు ఎంత తృప్తినిస్తాయో తెలుస్తుంది. తాము అమ్మే వస్తువులు టీవీ ప్రేక్షకులకి ఎంత లాభసాటిగా ఉంటాయో తెలియజేయటానికి ఈ ప్రకటనలు నాటకీయతని అవలంబిస్తాయి. వీటి ప్రభావం కొనేవారిపై తప్పకుండా ఉంటుంది. మీరు మీ ఆలోచనలని వ్యాపారంలో గాని, జీవితానికి సంబంధించిన ఇతర ఏ రంగంలో గాని నాటకీయంగా తెలియపరచవచ్చు. అది చాలా సులభమైన పని. వర్జీనియాలోని రిచ్మండ్ అనే ప్రాంతంలో ఉండే Jim Siemens N C R National Cash Register కంపెనీలో విక్రయదారుగా పనిచేస్తున్నాడు. నాటకీయ ప్రదర్శన ద్వారా తను ఒకసారి కంపెనీ వస్తువులని ఎలా అమ్మగలిగాడో అతను చెప్పాడు. పోయిన వారం మా చుట్టుపక్కల ఉన్న కిరాణా దుకాణానికి వెళ్ళాను. అక్కడ దుకాణదారు ఉపయోగిస్తున్న క్యాష్ రిజిస్టర్ మిషన్లు చాలా పాతకాలం నాటివని గమనించాను. ఆ దుకాణం యజమాని దగ్గరికి వెళ్ళి, కొనుగోలుదారు మీ కొట్లో వస్తువులు కొనే ప్రతిసారి మీకు కొంత చిల్లర నష్టం వస్తుందని అన్నాను. అలా అంటూనే గుప్పెడు పెన్నీలు నేల మీద పారేశాను. అతను వెంటనే చేస్తున్న పని మానేసి నా కేసు చూశాడు. నేను కేవలం మాటలతో అతని దృష్టిని ఆకర్షించగలిగి ఉండేవాణ్ణి కాదు. కానీ నేల మీద పెన్నీలు పడ్డ చప్పుడు అతన్ని నిజంగా ఆకర్షించింది. అతని దుకాణంలో ఉన్న పాత మిషన్లకి బదులు కొత్త మిషన్లు కొంటానని అతను నాతో బేరం చేశాడు. ఈ ఉపాయం ఇంట్లో కూడా పారుతుంది. పాత రోజుల్లో ఒక పురుషుడు తన ప్రేమికురాలితో నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగేటప్పుడు ఊరికే అలా నిలబడి అడగలేదే, అతను మోకాల మీద కూర్చుని అడిగేవాడు. అలా చేయటం వల్ల అతనికి నిజంగానే ఆ కోరిక ఉందని స్పష్టమయ్యేది. ఈనాడు మనం అలా అడగం. కానీ చాలామంది ప్రేమికులు పెళ్లి ప్రస్తావన తెచ్చే ముందు ప్రణయానికి అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పరచుకుంటారు. మీరు కోరుకున్న దాన్ని నాటకీయంగా చెప్పటం పిల్లల మీద కూడా బాగా పనిచేస్తుంది. అలబామాలోని బర్మింగ్హామ్లో ఉండే జోబీ ఫాన్ జూనియర్కి ఐదేళ్ల కొడుకు, మూడేళ్ల కూతురు ఉన్నారు. ఆడుకున్న తర్వాత బొమ్మలన్నీ తీసి సర్దటం అనే పని వాళ్ళ చేత చేయించడానికి అతను నానా అగచాట్లు పడసాగాడు. అప్పుడతను రైలు బండి ఆటను సృష్టించాడు. జోయి ఇంజన్గా మారి మూడు చక్రాల సైకిల్ నడపాలి. జోనెట్ బోగీని ఆ ఇంజన్కి తగిలిచ్చి సాయంత్రం బొగ్గుని ఆ బోగీలో నింపాలి. తను కూడా అందులో ఎక్కి కూర్చుంటే ఆమె అన్న గది చుట్టూ సైకిల్ తొక్కాలి. ఈ విధంగా గది అంతా శుభ్రమయ్యేది. ఉపన్యాసాలు, వాదనలు, బెదిరింపులు ఏమీ లేకుండానే పని జరిగిపోయేది. ఇండియానాలో ఉన్న మిషవాకాలో ఉండే మేరీ క్యాథరిన్ వుల్ఫ్కి తన ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఎదురయ్యాయి. వాటి గురించి ఆమె బాస్తో మాట్లాడాలనుకుంది. సోమవారం ఉదయం ఆయన్ని కలవాలని కోరితే ఆయనకి తీరుబడి లేదని, ఆ వారంలో తరువాత ఏదో ఒకరోజు ఆయన కలవటానికి సెక్రటరీతో మాట్లాడి ఏర్పాటు చేసుకోమని ఆమెకి చెప్పాడు. సెక్రటరీతో మాట్లాడితే ఆయనకి ఆ వారమంతా క్షణం కూడా తీరికలేదని, అయినా ఏదో ఒక సమయంలో ఆయన కలవటానికి ఏర్పాటు చేస్తానని అంది.
ఆ తర్వాత ఏం జరిగిందో మిసెస్ వుల్ఫ్ మాకు చెప్పింది. ఆ వారమంతా నాకు ఆమె దగ్గర నుంచి ఏ కబురు రాలేదు. నేను ఆమెని కారణం అడిగినప్పుడల్లా ఏదో ఒక సాకు చెప్పేది. బాస్కి నన్ను కలవటానికి తీరికలేదని చెప్పేది. శుక్రవారం ఉదయం వరకు నాకు ఆమె ఏమీ చెప్పలేదు. శని ఆదివారాల లోపుగా నిజంగా బాస్ని కలిసి నా సమస్య గురించి చర్చించటం చాలా అవసరమని అనుకుంటున్నాను. ఇక నా అంతట నేనే ఆయన ఒప్పించడానికి ఏం చేస్తే బాగుంటుందా అని ఆలోచించసాగాను. చివరికి ఏం చేశానంటే ఆయనకి తన కింద పనిచేస్తున్న ఉద్యోగిగా ఒక ఉత్తరం రాశాను. వారంలో ఐదు రోజులు ఆయనకి ఎంత పని ఒత్తిడి ఉంటుందో నాకు తెలుసు, కానీ నేను ఆయన్ని కలిసి మాట్లాడటం నాకు చాలా అవసరమని రాశాను. నా ఉత్తరంతో పాటు ఆఫీస్ ఫారంని, నా చిరునామా ఉన్న కవర్ని జతచేసి దాన్ని స్వయంగా కానీ సెక్రటరీ చేత కానీ నింపించి నేను పంపిన కవర్లో పెట్టి నాకు పోస్ట్ చేయవలసిందని కోరాను. ఆ నమూనా ఉత్తరంలో ఇలా రాసి ఉంది. మిసెస్ వుల్ఫ్ డాష్ మీరు డాష్ తేదీన ప్రొద్దున సాయంకాలం డాష్ గంటలకి నన్ను కలవవచ్చు డాష్ నేను మీకు డాష్ నిమిషాల సమయాన్ని కేటాయిస్తున్నాను అని రాసి ఆ ఉత్తరాన్ని నేను ఆయన ఇన్ బాస్కెట్లో ఉదయం పదకొండు గంటలకి వేశాను. మధ్యాహ్నం రెండు గంటలకి నా మెయిల్ బాక్స్ చెక్ చేశాను. నేను నా అడ్రస్ రాసి పంపిన కవర్ తిరిగి వచ్చింది. నేను పంపిన నమూనా ఉత్తరాన్ని తన చేతితో నింపి ఆ రోజు మధ్యాహ్నం తనని వచ్చి కలవమని పది నిమిషాలు నాకు కేటాయించానని రాశాడు. నేను ఆయన్ని కలిశాను. మేము గంటకు పైగా మాట్లాడుకున్నాం. నా సమస్యలు పరిష్కారమయ్యాయి. నేను ఆయన్ని కలవటం అత్యవసరమని నేను నాటకీయంగా చెప్పి ఉండకపోతే నేను ఇంకా అతనిచ్చే అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తూనే ఉండేవాణ్ణి. జేమ్స్ బి బైంటన్ అనే ఒక వ్యక్తి ఒకసారి విస్తృతమైన మార్కెట్ రిపోర్ట్ ఇవ్వవలసి వచ్చింది. అతను పనిచేసే కంపెనీ ఈ మధ్యనే ఒక కొత్త కోల్డ్ క్రీమ్ని తయారు చేయటం కోసం సమగ్రమైన పరిశీలన చేసింది. మార్కెట్లో కోల్డ్ క్రీమ్కి ఉండే పోటీ గురించిన వివరాలు కంపెనీకి అవసరమయ్యాయి. ప్రకటనల వ్యాపారంలో భావి కొనుగోలుదారులు చాలా గొప్పవాళ్ళు. వాళ్ళని చూసి అడ్వర్టైజింగ్ వ్యాపారంలో ఉన్నవారు భయపడాలి. అతను తన ప్రయత్నాలు ఇంకా మొదలు పెట్టకముందే అతనికి అపజయం వాటిల్లింది. నేను మొదటిసారి ఆ ఆఫీసులో అడుగుపెట్టినప్పుడు ఆ ఆఫీసర్ నన్ను పక్కదోవ పట్టించి వివరాలని ఆరా తీయటంలో ఉన్న విభిన్నమైన పద్ధతుల గురించి మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇద్దరం వాదించుకున్నాం. నేను చెప్పేది తప్పని అన్నాడు. నేను చెప్పేదే సరైనదని నిరూపించడానికి నేను ప్రయత్నించాను. చివరికి నేనే వాదనలో నాకు సంతృప్తికరంగా గెలిచాను. కానీ నా సమయం అయిపోయింది. నా ఇంటర్వ్యూ ముగిసింది. కానీ నేను వచ్చిన పని జరగలేదు. రెండోసారి నేను అంకెలు వివరాలతో పట్టికల డేటా తయారు చేయడానికి పూనుకోలేదు. నేను ఆ ఆఫీసర్ని కలవటానికి వెళ్ళి చెప్పదలుచుకున్న వివరాలని అతనికి నాటకీయంగా చెప్పాను. నేను అతని ఆఫీస్ గదిలోకి వెళ్ళేసరికి అతను ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. అతను మాట్లాడటం ముగించే లోపల నేను నా సూట్ కేసు తెరిచి ముప్పై రెండు కోల్డ్ క్రీమ్ సీసాలు అతని బల్ల మీద పేర్చాను. అవన్నీ అతనికి తెలిసిన కంపెనీలవే, అతను తయారు చేస్తున్న కోల్డ్ క్రీమ్తో పోటీ చేస్తున్నవే.
ఒక్కొక్క సీసాకి ఒక చిన్న కాగితం అతికించి నేను చేసిన బొగట్టా వివరాలు దాని మీద రాశాను. ఆ కాగితాలన్నీ ఆ కోల్డ్ క్రీముల వివరాలు నాటకీయంగా తెలియజేయటానికి. అప్పుడేం జరిగింది? ఇంకా వాదనలేమీ జరగలేదు. నేను చేసిన పని కొత్త రకంగా, మామూలుగా అందరూ చేసేదానికి భిన్నంగా ఉంది. అతను ఒకటి రెండు సీసాలు చేతిలోకి తీసుకుని దాని మీద నేను రాసిన సమాచారం చదివాడు. ఆ తర్వాత నాతో సరదాగా కబుర్లు మొదలుపెట్టాడు. నేను రాసిన వివరాలకి సంబంధించి ఇంకా కొన్ని ప్రశ్నలు అడిగాడు. అమితమైన ఆసక్తి కనబరిచాడు. మొదట నేను చెప్పదలుచుకున్నది చెప్పటానికి నాకు పది నిమిషాలే ఇచ్చాడు. పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, నలభై నిమిషాలు, గంట గడిచింది. ఇంకా మేము మాట్లాడుతూనే ఉండిపోయాం. ఈసారి కూడా నేను పోయినసారి చెప్పిన వివరాలే చెప్పాను. కానీ ఈసారి నేను నాటకీయతను ఉపయోగించాను, ప్రదర్శన ఇచ్చాను. దానివల్ల ఎంతో తేడా వచ్చింది. సిద్ధాంతం పదకొండు, మీ ఆలోచనలని నాటకీయంగా తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.